అలా జరిగింది రైలు కింద తలపెట్టాడు మేడం సూసైడ్ కేస్ ఎవరు చెప్పారు పబ్లిక్ మీరేమనుకుంటున్నారు నేను అదే అనుకుంటున్నాను నిన్నటి నుంచి రూట్ లో రైలు రోకో జరుగుతుంది రైలు రోకో జరుగుతూ ఉండగా ఈ రూట్ లో ట్రైన్ వస్తాయా అవు మేడం ట్రైన్ రానప్పుడు సూసైడ్ చేసుకునే అవకాశం ఉందా లేదు మేడం మరి సూసైడ్ అని మీరు ఎలా కన్ఫర్మ్ చేశారు చేతిలో లాటి ఉంటే సరిపోదు తల్లొ బ్రెయిన్ ఉండాలి ముందు బాడీని పోస్ట్మార్టానికి పంపించండి yes మేడం మర్డర్ ఏ టైం జరిగి ఉండొచ్చు నిన్న ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో జరిగి ఉండొచ్చు మేడం ఫింగర్ ప్రింట్ రిపోర్ట్స్ ఏమైనా వచ్చాయా ఫోరెన్సిక్ రిపోర్ట్స్ వస్తే తెలియదు మేడం నమస్తే అమ్మా నా పేరు సాంబవి మీ ఆయన కేసు ఇన్వెస్టిగేట్ చేయడానికి వచ్చాను మీరు నాకు సహకరించాలి

ఒక్కన్న ఇంటికి వచ్చి నేను జీవితాంతో ఒంటరిగా ఉండిపోవల్సి వస్తుందని నేను ఊహించలేదు బాధపడకండి కానీ మీ నాతో ఒకసారి గుడికి రావాలి అక్కడ ఏమైనా ఎవిడెన్స్ దొరుకుతుందేమో చూద్దాం గేట్ తాడంది రాత్రి వేసిన తరపు ఉదయం వరకు తరవరా సరే రండి అమాయకురాలు అయిన వాడిని చంపడానికి నీకు మనసు ఎలా వచ్చింది నువ్వు మనిషివా పశువా నీలాంటి వాడిని కోర్టుకు తీసుకెళ్లి శిక్షించడం కాదు పబ్లిక్ గా ఉరి తీసి చంపాలి తీసుకురండి ఎస్ మేడం డ్రైవర్ గా నీ ఎక్స్పీరియన్స్ అంత ఉండొచ్చు ఇరవై ఏళ్ళు మేడం ఇరవై ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉండి అంత నిర్లక్ష్యంగా నడిపి యాక్సిడెంట్ చేసావంటే నేను నమ్మను అప్పుడు నేను తాగున్నానమ్మా ఏం చేస్తున్నానో తెలియని మైకంలో అలా జరిగిపోయిందమ్మా ఎవరో చేసిన తప్పుకి నువ్వు బలిపచ్చు కావద్దు వాళ్ళని శిక్షణించి తప్పించడానికి నేరం నీ మీద వేసుకోవద్దు నేరం రుజువు అవుతే నీకేం శిక్ష పడుతుందో తెలుసా ఉరి శిక్ష తప్పు చేశాక శిక్ష తప్పదుగా మేడం అవును తప్పదు లక్ష్మి యాండి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి వాట్ హ్యాపెండ్ యాండి బ్రోతల్ కేస్ మేడం నాకేం తెలియదు నేనే పాపం చేయలేదండి తప్పు చేస్తూ దొరికిపోయిన ప్రతి వాళ్ళు చెప్పేది ఇదే ఏం జరిగిందో నువ్వు చెప్పు బుద్ధి గడి తిని వెయ్యి రూపాయలు ఇచ్చిన ఐటమ్ తేవండి బుక్ చేసుకున్నాను సడన్ గా రైడింగ్ జరిగింది ఇద్దరం దొరికిపోయాం ఇదంతా కట్టు కదా అమ్మా వీళ్ళ మాటలు నమ్మొద్దమ్మా నా భార్య నిప్పు ఇట్లాంటి తప్ప పనులు చచ్చినా చేయదు ఇదంతా కట్టు కదా నీ భార్యతో గడిపిన వీడి చెప్పేది రెడీ చేసి రెడ్ గా వీళ్ళు ఇద్దరు పట్టుకుని ఎస్ఐ చెప్పేది నీ కట్టు కదా ఖచ్చితంగా ఇది కట్టు కదా నేను చెప్పేది కట్టు కదా వాళ్ళు చెప్పేది కట్టు కదా నువ్వు చెప్పేది నిజమని ఎలా నమ్మ రాత్రంతా నేను నా పిల్ల మా ఇంట్లోనే ఓ అయితే నిన్న రాత్రి కార్ డ్రైవ్ చేసింది యాక్సిడెంట్ చేసావని చంపింది నువ్వు కాదన్నమాట మాట ఐమ్ ఆర్ చెప్పు కార్ నడిపింది ఎవరు ఆ దారినాను కార్ నగరు చెప్పు దల్రాజు గారు తమ్ముడు పాలరాజే అన్నా నేను యాక్సిడెంట్ చేసిన ట్రిప్ కుంటే లేకపోతే నన్ను నా భార్యను చంపేస్తామని ప్రతిరిచరమ్మ నీ ప్రాణానికి వచ్చిన భయమేం లేదు ఎక్కడ చెప్పింది రెప్కోర్ట్లో చెప్పాలి మేడం వాటి ఇది ఆపరేషన్ థియేటర్ లోపల రాకూడదు మీరు జులు చేయడానికి ఇది పోలీస్ స్టేషన్ కాదు హాస్పిటల్ డోంట్ డిస్టర్బ్ మీ ఇతనికి హార్ట్ ప్రాబ్లం కిడ్నీ ప్రాబ్లం బ్రెయిన్ ప్రాబ్లం నర్వస్ ప్రాబ్లం లివర్ ప్రాబ్లం ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నవాడు రచ్చడం కంటే చావడం బెటర్ రై లేరా లేరా లే వాట్ ఇస్ దట్ నాన్సెన్స్ షట్ అప్ చావు బతుకులున్న పేషెంట్ ని కాపాడే డాక్టర్ ని చూశాను కానీ క్రిమినల్ కాపలా కాసే డాక్టర్ ని మమ్మల్ని చూస్తున్నాను ఎరా నీ గుండె నప్ప కిడ్నీ ప్రాబ్లమ్ లివర్ ప్రాబ్లం రా నీలాంటి బయట ఉంటే లా అండ్ ఆర్డర్కే ప్రాబ్లం నీలాంటి పర్మనెంట్ గా బొక్కలు ఉండడం బెటర్ ఆ డ్రైవర్ గాడు నిజం చెప్తే మా తమ్ముడికి శిక్ష ఖాయం మామూలు శిక్ష కాదండి అదంతా ఈజీ కాదు నైట్ అంతా శాంభవి వాడే కాపలా ఉంటుంది అయితే ఇప్పుడేలా శాంభవి ఇంటికెళ్ళి కోర్టుకెళ్ళే గ్యాప్ లో మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాడిని లేపేయండి త్వరగా డ్రైవర్ తీసుకురావయ్య కోర్టు టైం అవుతుంది నేను నేను మాత్రం కోర్టుకు రాను ఒకవేళ మీరు నన్ను బలవంతంగా తీసుకెళ్ళినా బండి తోలిని ధనరాజ్ అని చెప్పను నేను తోలేనని ఒప్పుకుంటాను నిన్ను మేడం అడిగితే సాక్షి చెప్తా అన్నావు చెబితే వాళ్ళు చంపేస్తారు

చచ్చిపీడ అవును సార్ అన్నా సీఏ డ్రైవర్ గారిని కోర్టులో సాక్ష్యాన్ని చెప్పమని వాట్ వాటికి అలాగే అన్న పోలీసులు వాట్ ఈస్ ఎవరు మీరు వీళ్ళంతా ఈ కేసుకు సంబంధించిన వాళ్ళు ఎవరు అవును సార్ ముద్దాయిగా బోన్ లో నిలబడ్డది మా తమ్ముడే కానీ ఇప్పుడు నిలబడాల్సింది వాడు కాదు ఈ ఏసీపీ అనుకోకుండా జరిగిపోయింది ఏమిటి అనేది నిజం సార్ కోర్టుకు వచ్చి చెప్పాల్సిన మావాడిని కాటికి వెళ్ళేలా చేసింది ఈ ఏసీపీ మీరేమైనా చెప్పదలుచుకుంటే బోల్లో లో చెప్పండి పోలీసు మామూలు ఇవ్వడం లేదన్న కోపంతో నీతిగా వ్యాపారాలు చేసుకునే మా మీద ఈ ఏసీపీ కక్ష కట్టింది సార్ మా డ్రైవర్ తప్పు చేసింది తానే ఒప్పుకొని లొంగిపోయినా వినకుండా మా అన్నయ్యని ఎలాగైనా ఈ కేసులో ఇరికించాలని చూస్తుంది సార్ యాక్సిడెంట్ చేసింది మా తమ్ముడేనని కోర్టులో తప్పుడు సాక్ష్యం చెప్పమని మా డ్రైవర్ ను కోరింది విశ్వాస పాత్రుడైన వాడు చెప్పనన్నందుకు లాఠీలతో కొట్టించి చంపించింది ఎవరా అతను చెప్పేది పచ్చి నిజం పోలీసుల దౌర్జన్యానికి అరాచికానికి ఈ లక్క ఆఫ్ డెత్ నిలుటుద్దాం లాంటిది ఇలాంటి సంఘటన మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలంటే ఈ డ్రైవర్ సాగు కారణమైన ఏసీపీ శాంభవిని ఆ స్టేషన్ సిఐ ని సస్పెండ్ చేసి కఠినంగా శిక్షించాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను దట్స్ ఆల్ యువర్ అనర్ ఏసీపీ గారు వాట్ ఇస్ యువర్ ఎక్స్ప్లనేషన్ విజిలెన్స్ ఆఫీసర్ బారియన్ చంపింది బాలరాజే అని చెప్పడానికి ఈ డ్రైవరే సాక్ష్యం ఆ డ్రైవర్ ఇప్పుడు శవంగా మారేడు కదా సాక్షి అలా చెప్తాడు ఈ విరకు మెంటల్ ఎకిన్ సార్ చచ్చాడనుకున్న డ్రైవరు బతికి లేచినందుకు షాక్ అయినట్టున్నారు మీ మొహాల మీద నీళ్లు కొట్టించాలా లేక మిమ్మల్ని కూడా జైల్లో పెట్టించాలా మిస్టర్ చాంబవి ఏమిటి దంతా వన్ మినిట్ యువర్ ఆనర్ ఇన్స్పెక్టర్ జరిగింది చెప్పండి ఎస్ మేడం యువర్ ఆనర్ డ్రైవర్ ను కోర్టుకు తీసుకొస్తుంటే వీళ్ళందరూ అతని చంపాన్ని కోర్టు బయట కాపు కాశారు అది పసిగట్టి నేను మేడం గారికి ఫోన్ చేశాను మేడం గారు ఈ డ్రామా అంతా ఆడమని ప్లాన్ చేశారు యువర్ ఆనర్ లేకపోతే వీళ్ళు నన్ను నిలుగున చంపేసే వాళ్ళయ్యా ఆఫీసర్ భార్యని యాక్సిడెంట్ చేసి చంపేసింది ఈ బాలరాజే వీడు చెప్పేది అబద్ధం సార్ నిజా నిజాలు త్యాగినది న్యాయస్థానం విజిలెన్స్ ఆఫీసర్ భార్య ప్రాణాన్ని తీసినతిని కఠినంగా శిక్షించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను దట్స్ ఆర్ యూర్ ఆనంద డ్రైవర్ కనకరావు సాక్ష్యాన్ని ఆధారంగా చేసుకుని విజిలెన్స్ ఆఫీసర్ భార్యను చంపింది బాలరాజ కోర్టు వారు నమ్ముతూ సెక్షన్ త్రీ ప్రకారం నిందితుడికి యావజ్జీవ కారాగార శిక్ష విధించడమైనది హాయ్ Kitty, how are you? Fine. Holiday Rozu, you're in your house. No, you're in the house. You're in the house. You're in the house. సెటిల్ in డాన్స్ house. You're డాన్స్ నా ప్రాణం నీకే కాదు మా ఆవిడకి ప్రాణమే in ముందు చాలా బాగా చేసేది నిజమా అక్క ఏ డాన్స్ చేసేదానివి కూచిపూడా కాదు భరతనాట్యం పోలీస్ ఆఫీసర్ అయ్యాక పొలిటికల్ లీడర్స్ తో రౌడీస్ తో డాన్స్ చేస్తోంది మా ఆవిడ చెప్పాలి మీరే చూడు మన ధనరాజు గారు వంద రోడ్డు మీద గాంధీ బొమ్మలు అంటాడు ఆయన ట్రాన్స్పోర్ట్ కి బాకీ ఉన్నారని మన ఆఫీసు మటర్ చేశారని కేసు పెట్టామంట అవును సార్ మంత్రిగా నేను చెప్తున్నాను ముందు కేసు విత్డ్రా చేసుకో ఆ తర్వాత పవర్ ప్లాంట్ శాంక్షన్ చేయి అందరికీ మంచిది సరేనా సరే సార్ ఆ విషయం మీ లెటర్ హెడ్ మీద రాసి సంతకం చేసి ఇవ్వండి దేనికి పేపర్ వేసి మీకు ఓట్లేసిన ప్రజల దగ్గర పర్మిషన్ తీసుకోవడానికి ఐఏఎస్ రెచ్చిపోక నీ ఇవ్వ నీకు ఇప్పిస్తాను తీసుకో ఐఏఎస్ అంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అంతే అంతేకాని ఇండియన్ అవినీతి సర్వీస్ కాదు నన్ను ఇంగ్లీష్ లో దొరుకుతావా నీ అంత చూస్తా నేను శంకర్కి మనీ పట్టిస్తాయి ఇంకొక మాట మాట్లాడమంటే నీ నాలుక కోసేస్తాను నీలాంటి బ్రోకర్లు మంత్రి పదవుల్లో ఉండబట్టే ఈ రోజు కరెంటు ధరలు విపరీతంగా పెరిగి సామాన్యులు బల్బు వెలిగించుకోవడానికి కూడా భయపడుతున్నారు రైతులు కరెంటు బిల్లులు కట్టలేక ఆత్మహత్య చేసుకుంటున్నారు నిజాయితీగా మీ ప్రభుత్వం ఫ్యాక్టరీ యజమానుల దగ్గర కరెంటు బిల్లులు వసూలు చేస్తూ ఎలక్ట్రికల్ పోల్స్ మీద వైర్లు వేసి కరెంటు దోచుకునే వాళ్ళను గుండె ధైర్యంతో పట్టుకోగలిగితే ట్రాన్స్కోకు లాభాల మాట అటుంచితే నష్టం అట్టుకు ఉండదు అక్కడేమో స్పాట్ బిల్డింగ్లు అంటూ బరవు ప్రజల పుస్తలు అమ్మించి నిర్దాక్షిణ్యంగా బిల్లులు వసూలు చేస్తున్నావు ఏంటయ్యా ఎన్ని నిర్వహాలు తిన్న కాకిలాగా తెగరుస్తున్నావు నేను అసలే మంతుని నేను తలుచుకుంటే ఈ క్షణంలోనే నిన్ను సస్పెండ్ చేస్తా నువ్వు నన్ను సస్పెండ్ చేయలేవురా ఎందుకంటే నా ఎప్పుడో ఒకప్పుడు ఇలాంటి ఎదురు దెబ్బ తగులుతుందని నాకు బాగా తెలుసు అందుకే ఈ లెటర్ లెటర్ నాతోనే ఉంటుంది దిస్ ఇస్ బై వీడు రాజీనామా ఆమోదిస్తే నా అవినీతి భావత్వం బయటకు వస్తుంది వీడు ఇంకో రాజకీయ నాయకుడు అవుతాడు ఈ రాజీనామా లెటర్ నేను చెంపారిస్తే ఏ గొడవ ఉండదు ఇప్పుడు రాజీనామా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది రాజీపడి బతకలేక రాజీపడమని పడి ఎవరన్నారు రాజకీయంగా పలుకుపడి ఉన్నవాళ్ళు ఏమిటండి ఇది ఎవరో ఏదో అన్నారని ఉద్యోగం వదిలేసుకుంటారా చాంతాడు తక్కువగా ఉందని బాని పూడ్చుకుంటారా ఇది నీళ్ళున్న బావి కాదు సంభవి ఎండ మావి ఈ సిస్టం మొత్తం అవినీతితో పొల్యూట్ అయిపోయింది అందరితో పాటు నేను పొల్యూట్ కాలేను పొల్యూట్ అవుతే ఎందుకు అనుకుంటున్నారు ఉద్యోగంలోనే పోరాడేచ్చు కదా అంత ధైర్యం లేనప్పుడు ఐఏఎస్ ఎందుకు చదివారు బుద్ధి లేక అమ్మాయి చెప్పింది కరెక్ట్ నాన్న ఇది మా భార్య భట్టల విషయం మధ్యలోకి రావద్దు అంటా అంతేనా రాయ్ ఊరంతా కాదన్నా మీ ఇద్దరి పెళ్లి చేసింది నేను రా మీరు భార్యాలు కావడానికి కానీ ఇది మా పాలసీకి సంబంధించిన మ్యాటర్ మీకేం తెలియదు మీరు వెళ్ళండి ఆవేశపడుకుని ఒక నిమిషం ఆలోచించండి ప్లీజ్ చూడు నేను జాబ్ లేకుండా ఇంట్లో ఉండడం నీకు అవమానంగా అనిపిస్తే భర్త పోస్ట్ కూడా రిజైన్ చేస్తాను లోయర్ కోర్టు తీర్పును మరియు ఈ కేసుకు సంబంధించిన సాక్ష్యాధారాలను పరిశీలించిన మీదుగా ఈ వ్యక్తే నేరస్తు రుజువైంది కానీ ఇతని మానసిక పరిస్థితి బాగోలేనందున ఈ వ్యక్తిని మానసిక చికిత్సాలయంలో ఉంచి పూర్తి చేయవలసిందిగా ఈ కోర్టు తీర్పు ఇవ్వడమైంది ఆ రోజు నా కోర్టును రిజైన్ చేశాడంటే తప్పు చేశాడేమో అనుకున్నాను కానీ ఇప్పుడు అనిపిస్తుందమ్మా వాడు చేసింది కరెక్ట్ మనకేదన్నా అన్యాయం జరిగితే కోర్టుకి వెళ్తాం కానీ కోర్టులే అన్యాయం చేస్తే ఎక్కడికి వెళ్తాం అందుకే నువ్వు రిజైన్ చేసి నాకు వచ్చే పెన్షన్ తో ఏ టెన్షన్ లేకుండా అందరం హాయిగా బతిలిచ్చు